రైతు సోదరులందరికీ నమస్కారం. విజే బయో అగ్రిటెక్ వారి ఆధ్వర్యంలో 12వ తారీఖు ఆదివారం రోజున మంగళగూడెం గ్రామంలో కొప్పుల ఉపేంద్ర గారు అనే రైతు చేలో విజే బయో అగ్రిటెక్ వారి ఆధ్వర్యంలో గొప్ప రైతు ప్రదర్శన క్షేత్రం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. కావున రైతు సోదరులందరూ కూడా తప్పక వచ్చి ఈ విజే బయో అగ్రిటెక్ వారి జమీందారు ఫీల్డ్ని చూడవలసిందిగా కోరుతున్నాం. చూడండి రైతు సోదరులారా, విజే బయో అగ్రిటెక్ వారి ఆధ్వర్యంలో రేపు మంగళగూడెం గ్రామంలో అంటే 12వ తారీఖు ఆదివారం రోజు ఉదయం 8 గంటల నుంచి ఫీల్డ్ స్టార్ట్ అవుతూ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న రైతులందరూ కూడా తప్పకుండా విచ్చేసి ఈ ప్రదర్శనా క్షేత్రాన్ని తిలకించవలసిందిగా కోరుతున్నాం. 12.